రామాయణం అనేది ఒక పౌరాణిక గాథన లేదంటే వాస్తవమా? అంటే మీరు అనొచ్చు, రామసేతు లాంటి ఆధారాలు ఉన్నాక కూడా నువ్వు ఈ ప్రశ్న ఎలా వేస్తావు అని. కానీ ఇంకా కూడా చాలామందికి ఆ సందేహం ఉంది. అసలు ఏంటి నిజంగా రామాయణం ఏంటి?
రామాయణం పురాణం అయితే కాదు, ఇది వాస్తవంగా జరిగినటువంటి ఒక ఇతిహాసం.
ఓకే. రైట్.
అయితే ఈ కమ్యూనిస్టు భావాజాలంతో ఉన్నవాళ్ళు, సూడో సెక్యులరిస్టులు, నాస్తికులు, ఇటువంటి వ్యక్తులంతా రామాయణాన్ని పురాణంగా ప్రచారం చేశారు. అయితే పురాతత్వ శాఖ పరిశోధనల్లో మనకు కొన్ని వేల ఆధారాలు దొరికాయి.
ఓకే.
అంత కూడా అవసరం లేదు. సింపుల్గా రాముడి అయోధ్య, దాని తర్వాత పంచవటి, దాని తర్వాత చిత్రకూట్, కిష్కింద, అలాగే ధనుష్కోటి, రామేశ్వరం, లంక, ఇవన్నీ చూస్తే మనకు తెలిసిపోతుంది రామసేతు ఒకటే కాదు.
అవును. అవును.
వీటిని పరిశీలిస్తే ఈ ఆధారాలను రామాయణం అనేటువంటిది చరిత్రన లేక పురాణమా, ఇది వాస్తవంగా జరిగిందా లేదా అనేటువంటి మన యొక్క సంశయానికి, మన ప్రశ్నకు సమాధానం దొరికిపోతుంది.